లోక్సభ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ ఆరు గ్యారంటీల అమలుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది అధికార కాంగ్రెస్. ఇందులో భాగంగానే మరో ప్రతిష్టాత్మక పథకానికి శ్రీకారం చుట్టింది. ఐదో గ్యారంటీ అయిన ఇందిరమ్మ ఇళ్ల ఇళ్ల స్కీమ్ను భద్రాచలంలో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. లబ్ధిదారులకు సొంత స్థలం ఉంటే ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు, నిరుపేదలకు స్థలంతో పాటు ప్రభుత్వం ఇల్లు నిర్మించి ఇవ్వనుంది. ఈ స్కీమ్ తొలి విడతలో భాగంగా ప్రభుత్వం ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్లను నిర్మించేందుకు రెడీ అవుతోంది.
భద్రాచలంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. సీతారాములు కొలువైన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం భద్రాచలంలో ఈ పథకానికి శ్రీకారం చుట్టారు సీఎం. ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో భాగంగా ఈ పథకాన్ని ప్రారంభించారు. అధికారంలోకి వచ్చాక మూడు నెలల్లో నాలుగు పథకాలను అమలు చేసిన రేవంత్ సర్కార్ తాజాగా ఐదో పథకమైన ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని కూడా ప్రారంభించింది. ఈ కార్యక్రమంలో మంత్రులు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గత పది సంవత్సరాలలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అన్నాడు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల కంటే ముందు డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ముద్దు, కొడుకు కోడలుంటే యాడుంటారు, పండుగ పూట బిడ్డ అల్లుడు వస్తే ఏడవంటారు అని పేదవాళ్ల కలల మీద కేసీఆర్ ఓట్ల వ్యాపారం చేసిండు. నిజంగానే ఇంతకాలం ఇల్లు లేక, కిరాయింట్లలో ఉండలేక, కిరాయి కట్టలేక, సొంత ఇల్లు ఉన్నా గుడిసెలోనో పేద ఇంట్లోనో ఉండే ప్రతి పేదవాళ్ళు ఆలోచన చేసిండ్రు, అయ్యో కేసీఆర్ సార్ ఏదో చెప్తున్నాడు, నిజంగానే మనకి ఇల్లు ఇస్తే పండుగ పూట కొడుకు కోడలు గాని బిడ్డ అల్లుడితోని సంతోషంగా గడపొచ్చని. ఒక్కసారి కాదు, చెప్పిన కథనే మళ్ళా మళ్ళా చెప్పి ఎమ్మెల్యే ఎలక్షన్లు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, రెండు సార్లు పదేళ్ళు పదే పదే చెప్పిందే చెప్పి తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఇక తెలంగాణ ప్రజలు ఆయన మోసానికి, ఆయన అబద్ధాల మాటలకు కాలం చెల్లింది అని చెప్పి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో కేసీఆర్ను, బీఆర్ఎస్ను బొందబెట్టి ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకున్నారు.
బడుగు వర్గాల ఆత్మగౌరవం ఇందిరమ్మ ఇళ్లు అని అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. భద్రాచలం స్వామివారి ఆశీర్వాదం తీసుకుని ఈ పథకాన్ని ప్రారంభించినట్లు సీఎం చెప్పారు. ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు మహిళల పేరుతోనే ఉంటాయని స్పష్టం చేశారు. ఇల్లాలి ముఖంలో సంతోషం ఉంటే ఆ ఇల్లు బాగున్నట్లేనన్నారు. ఇందిరమ్మ ఇళ్ల వల్ల పేదలకు న్యాయం జరుగుతుందని, అర్హులైన లబ్ధిదారులకే ఈ ఇళ్లను అందజేస్తామని తెలిపారు. డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతో కేసీఆర్ పదేళ్లు మోసం చేశారని, పేదల కలల మీద ఓట్ల వ్యాపారం చేశారని మండిపడ్డారు.
సొంత ఇంటి కలను సాకారం చేయటం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర మంత్రివర్గం యావత్తు ఈ నిర్ణయం తీసుకొని ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన గ్యారంటీ ప్రకారం ఇళ్లకు సంబంధించి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అధికారికంగా ఇక్కడ లాంఛనంగా లాంచ్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతున్నందుకు నిజంగా చాలా సంతోషిస్తా ఉన్నాం. ఆనాటి గత ప్రభుత్వాల హయాంలో కట్టినటువంటి ఇళ్లకు సంబంధించి కూడా ఆ ఇంటికి సంబంధించినటువంటి పత్రాలు పొందకుండా దశాబ్ద కాలం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకు కూడా పత్రాలు అందించే కార్యక్రమం కూడా ఈరోజు పెద్ద ఎత్తున తీసుకుంటున్నటువంటి సందర్భం. అందుకే మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పేద బలహీన వర్గాలందరికీ కూడా ఈరోజు భద్రాచల రామచంద్ర స్వామి సన్నిధి నుంచి ఒక మంచి శుభ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందరికీ ఇళ్లు రాబోతున్నాయనేటువంటి ఆనందాన్ని సంతోషకరంగా ఇక్కడ సభా వేదిక నుంచి వ్యక్తపరుస్తా ఉన్నాం.
ఇక సొంతింటి కల సాకారం కోసం పదేళ్లుగా ప్రజలు ఎదురుచూస్తున్నారని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. గత ప్రభుత్వాలు కట్టిన ఇళ్లకు కూడా పట్టాలు ఇస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రజల బాధలు చూసే ఆరు గ్యారంటీలు ప్రకటించామన్న భట్టి ఇచ్చిన మాట ప్రకారం ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభించామన్నారు. గత ప్రభుత్వం పదేళ్లలో పేదవాడికి సొంతిల్లు ఇవ్వలేకపోయిందని విమర్శించారు. ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పారు.
తెలంగాణ బిడ్డల గుండె చప్పుడు ఏదైతే వారి చిరకాల స్వప్నం ఒక ఇల్లు కట్టుకోవాలి అని సాధించుకున్న తెలంగాణ పది సంవత్సరాలు ఆనాటి ముఖ్యమంత్రి గాని ఆనాడు కేబినెట్ లో ఉన్న మంత్రులు గాని వాగ్దానాలు చేయటమే తప్ప ఆచరణలో పెట్టింది ఎంత అనేది ఒక్కసారి మీకు ఇల్లు ఇస్తానని చెప్పి చెప్పిన ఇళ్లలో ప్రతి నియోజకవర్గంలో ఎన్ని ఇళ్లు ఇచ్చారో ఒక్కసారి మీరే ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఐదో గ్యారంటీని మీకు మాటలతో కాకుండా చేతలతో ఇస్తున్న ప్రభుత్వం మీరు మనస్ఫూర్తిగా దీవించిన మీ ఇందిరమ్మ ప్రభుత్వం అని మనస్ఫూర్తిగా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో సుమారు పదకొండు లక్షల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టిన ఘనత ఆనాటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వానిది.
ఇకపోతే ధనిక రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణగా కేసీఆర్ మార్చారని అన్నారు మంత్రి పొంగులేటి. డబుల్ బెడ్రూమ్ పేరుతో పేదలను కేసీఆర్ మోసం చేశారని ఆయన మండిపడ్డారు. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదల సంక్షేమమని అన్నారు. కేసీఆర్ పదేళ్లలో ఏడు లక్షల కోట్ల అప్పు చేశారని మంత్రి పొంగులేటి ఆరోపించారు. మొత్తానికి త్వరలో లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని అధికార కాంగ్రెస్ భావిస్తోంది. రైతు రుణమాఫీ, మహిళలకు ఆర్థిక సహాయం వంటి హామీల అమలుపై ప్రత్యేక దృష్టి పెట్టింది. మరి కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు ఎన్నికల్లో ఎంతమేర ప్రభావం చూపుతాయనేది వేచి చూడాలి.